నమస్తే, welcome to Right News. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు తెలుగుదేశం పార్టీ జాతీయ పొలిట్ బ్యూరో సభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని తన ఆరాధ్య దైవంగా భావించేటువంటి వ్యక్తి తోటపల్లి గూడూరు మండలానికి చెందిన నిమ్మల రమేష్ కుమార్ గౌడ్ గారు. ప్రజెంట్ సర్వేపల్లి నియోజకవర్గ రాజకీయాలు ఎలా ఉన్నాయో ఆయన మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్ బాగున్నారా?
బాగున్నాండి.
సార్, ఈ మధ్యనే మీ ఆరాధ్య నాయకుడైనటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఆయన విజయాన్ని కాంక్షిస్తూ గౌడుకుల ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు.
అవును.
కారణం ఏంటి?
ఈ గౌడు కుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య కారణం ఏంటంటే, మా తోటపల్లి గూడూరు మండలంలో కానీ సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ గౌడు కులానికి సంబంధించి ఓటు బ్యాంక్ అనేది చాలా ఎక్కువ. అన్ని కులాల కంటే అగ్రస్థానంలో గౌడు కులం ఉందన్నమాట. దానివల్ల ఈ గౌడు కమ్యూనిటీని అంతా ఒకటి చేసి మన చంద్రమోహన్ రెడ్డి గారికి రేపు రాబోయే 2024 ఎన్నికల్లో అత్యధిక మెజార్టీ రావడం కోసం ఈ గౌడు కులస్తులందరినీ ఒక చోట చేర్చి ఈ ఆత్మీయ సమ్మేళనం పెట్టడం జరిగింది.
సో ఆ ఆత్మీయ సమావేశానికి అందరూ వచ్చారా సార్? మీ గౌడ కమ్యూనిటీకి చెందిన ప్రముఖులు అందరూ వచ్చారా?
ప్రముఖులు అంటే మేము మండల వారీగా పెట్టాం కాబట్టి ఒక 200 మందితో పెట్టగలిగాం. ఇంకా ఇంకోసారి మండల స్థాయిలో మండలం మొత్తం 22 గ్రామాలకి కలిసి పెట్టాలనుకుంటున్నాం. తర్వాత సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం మీద ఒకసారి పెట్టాలనుకుంటున్నాం.
సార్, ఎందుకు సార్ మీకు సోమిరెడ్డి గారు అంటే ఎందుకు అంత అభిమానం?
సోమిరెడ్డి గారి అభిమానం అంటే నాకు ఫస్ట్ నుంచి బాలయ్య గారి అభిమాని నేను, బాలయ్య గారు ఎన్టీఆర్ గారి అభిమాని. అదే కాకుండా నాకు చిన్నప్పటి నుంచి టీడీపీ అంటే బాగా అభిమానం ఎక్కువ అనమాట. సోమిరెడ్డి గారు అంటే ఇప్పుడు మన విజన్ ఉన్న వ్యక్తుల్లో, మన ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో విజన్ ఉన్న వ్యక్తులు ఇద్దరే ఇద్దరు. ఒకటి చంద్రబాబు నాయుడు గారు, రెండోది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు. ఎందుకు అలాగంటే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఈ 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో పార్టీ మారిన అతను కాదు, ఒకటే పార్టీని నమ్ముకున్నాడు. ఎన్టీ రామారావు గారు ఉన్నప్పటి నుంచి రాజకీయాలు చేస్తున్నాడు, ఒకటే పార్టీలో ఉన్నాడు, ఆయన అడుగుజాడలోనే నడుస్తా ఉన్నాడు ఈ రోజు కూడా. అందుకని మాకు సోమిరెడ్డి గారు అంటే బాగా చాలా ఇష్టం.
Okay, very good, very good. Sir, ఇంతకీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది సార్?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే రామరాజ్యం అన్నారు, రావణ రాజ్యంగా మారింది అంతే. ఇంకా దానికి మాటలు లేవు. అడుగడుగున బెదిరింపులు, అలాగే బ్లాక్మెయిల్ చేయడాలు, చాలా జనాలను ఇబ్బందులు పెట్టి తప్ప ఇంకా అభివృద్ధి అనేది ఏం లేదు.
ఇంకోటి మా ఊరు విషయానికి వచ్చి, మా పంచాయతీ విషయానికి, మేజర్ పంచాయతీ 2400 పైగా ఉన్న ఓటు బ్యాంక్ పంచాయతీ పేడూరు గ్రామ పంచాయతీ.
అంటే మీ పేడూరు గ్రామ పంచాయతీ. ఓకే.
దీంట్లో అభివృద్ధి శూన్యం. అదేదో సిమెంట్ రోడ్లు వేశారు ఈ మధ్య, ఇటీవల సిమెంట్ రోడ్లు వేశారు. డొల్లా బొల్లా రోడ్లన్నీ నేను ఈ మధ్య వీడియోల్లో కూడా పెట్టాను. డైరెక్ట్గా రమ్మండం కూడా జరిగింది వాళ్ళని, దాన్ని చూపిస్తాను నేను. దానికి రెస్పాండ్ లేదు. నిర్ధారణ లేస్తే సోమిరెడ్డి గారిని తిట్టడం తప్ప వాళ్ళు చేసేది ఏం లేదు. రాండి నాయన ఎదురుగ్గా, మా ఎదురుగ్గా రండి చూపిస్తా అని చెప్తుంటే సమాధానం రిప్లైలు ఉండవు. అదేమనంటే అక్కడికి వెళ్ళిపోతారు, మంగళగిరికి వెళ్ళిపోతారు, అటు వెళ్ళిపోతారు, కానీ ఇక్కడికి రాండి, డైరెక్ట్ ఇక్కడే ఉన్నాం కదా, వచ్చి రండి అభివృద్ధి ఏదో చూపించండి అని అడిగితే దానికి సమాధానాలు ఉండవు వాళ్ళ దగ్గర. అలాగే
సో అభివృద్ధి అయితే లేదు, అరాచకం ఉందంటారు.
అరాచకం ఉంది,
అరాచకం అంటే తెలుగుదేశం పార్టీ సానుభూతి పరుల్ని అంటే మిమ్మల్ని ఏమైనా ఇబ్బందులు పెడుతున్నారా?
చాలా ఇబ్బంది పెట్టారు.
ఎలాగా సార్?
మా నాన్న బ్రాందీ షాప్లో నైట్ వాచ్మెన్గా నరుకూరులో పనిచేస్తున్నాడు. మొన్న బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమానికి సోమిరెడ్డి గారు ముఖ్య అతిథిగా వచ్చారు మన పేడూరు గ్రామానికి, మా పేడూరు గ్రామానికి వచ్చారు.
మీ గ్రామానికి. ఓకే.
అయితే ఇక్కడ వినాయకుడు టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గర మా నాన్న మా చిన్నాన్న ధర్మకర్తలుగా ఉన్నారు వినాయకుడి గుడికి.
ఓకే.
అయితే ఏ రాజకీయ నాయకుడు వచ్చినా మా నాన్న మా చిన్నాన్న సాధారణంగా ఆహ్వానిస్తారు, పూలమాలలు వేస్తారు, గుళ్ళోకి తీసుకెళ్తారు. అలాగే సోమిరెడ్డి గారిని కూడా. మా నాన్నకి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదు. నేను 10-12 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. మా నాన్నకి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదు, అతని పని ఏందో అతను చేసుకుంటా ఉంటాడు. అలాంటిది ఆ గుళ్ళోకి తీసుకెళ్ళాడు, పూలమాల వేసి సాధారణంగా ఆహ్వానించి ఒక పెద్దవాళ్ళలాగా తీసుకెళ్ళారు. అయితే అది అయిపోయింది తెల్లారి తర్వాత రోజు మా నాన్న ఉద్యోగంలో నుంచి తీపిచ్చేసాడు. ఎవరయ్యా తీపిచ్చేసిందంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ఆఫీస్ నుంచి ఇక్కడ నెల్లూరు బ్రాంచ్కి కాల్ చేశారంట. అతనికి ఫోన్ చేసాయా, మాకు 4 రోజుల నుంచి ఫోన్లు వస్తున్నాయి, మిమ్మల్ని ఉద్యోగంలో నుంచి తీసేయమని ముందు రోజు నైటే చెప్పారు. రెండో రోజే ఉద్యోగంలో నుంచి తీసేశారు. కాకాని గోవర్ధన్ రెడ్డి ఆఫీస్ నుంచి ఫోన్ చేశారా, మిమ్మల్ని తీసేయమన్నారు. అది ఏం తప్పు చేస్తే తీసేశారని అడిగితే, అయ్యా నీకు నాకు ఎటువంటి గొడవలు లేవు, కానీ పైనుంచి ఆదేశాలు వచ్చి మేము పాటించాలి అన్నారు. సరేలే అని చెప్పి ఇంకా 2 నెలలే కదా మీ ప్రభుత్వం, తర్వాత టీడీపీ ప్రభుత్వం ఖచ్చితంగా వస్తుందిలే అనుకొని మేము సైలెంట్ అయిపోయాం. అది అంతటితో ఆగకుండా 3 రోజుల తర్వాత మా ఇంటికి ఒక 4 కానిస్టేబుల్ని ఒక పిఏ గారిని పంపించడం జరిగింది.
ఓకే.
రేత్రి 9:30 టైంలో మా అమ్మగారు ఒక్కరే ఉన్నారు ఇంట్లో. పంపించి ఇల్లంతా గాలించడం జరిగింది. మా ఇంట్లో ఏం దొరకలే వాళ్ళు. దొరకపోయేసరికి ఏరా నువ్వు మా నాన్న దగ్గరికి వెళ్ళి, మా నాన్న గుళ్ళో భజన చేస్తున్నాడు, మా నాన్న దగ్గరికి వెళ్ళి ఏరా నువ్వు రోజు 40-50 సీసాలు అమ్ముతున్నావు అంట కదా అన్నాడు.
అయ్యా నేను ఏ పాపం తెలియదయ్యా, ఎవరో గిట్టని వాళ్ళు చెప్పుంటారు అయ్యా అంటే సరే అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పొద్దున్నే స్టేషన్ కాడికి రమ్మని చెప్పారంట. నేను నిద్రలేసి పొద్దున్నే మా నాన్న ఫోన్ చేసి చెప్పగానే స్ట్రైట్గా పెద్ద ఆయన దగ్గరికి వెళ్ళా, మా సోమిరెడ్డి గారి దగ్గరికి.
ఓకే.
అయ్యా ఇలాగా వాళ్ళు వచ్చారు, మనం ఏం తప్పు చేయలేదు, ఇలాగొచ్చి బెదిరిస్తున్నారే అంటే భరోసా అనేది ఇచ్చాడు అనమాట.
ఏమన్నారు?
మీకేం కాదు, నేనున్నాను, మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు అని చెప్పి అక్కడి నుంచి సిఐ గారికి ఫోన్ చేసి మాట్లాడి అక్కడికి దాన్ని సాల్వ్ చేశాడు అక్కడ ఆ రోజు ఆ రోజు. అలాగా బెదిరింపులు చాలా ఇబ్బంది పెట్టడం కానీ, సోషల్ మీడియాలో మన గురించి కానీ అలాగే చాలా చేస్తూ ఉంటారు.
సోషల్ మీడియాలో ఏమైనా వ్యంగ్యంగా పోస్టులు పెడుతున్నారు సార్?
అలాగే ఓడిపోతారు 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 అంటానే ఉన్నారు మా పెద్ద ఆయన కానీ మమ్మల్ని కానీ. అలాగా ఓడిపోయాడు కానీ మా పెద్ద ఆయన ఎక్కడికి పారిపోలేదు రా నాయన. వాళ్ళకి స్ట్రూట్గా చెప్తున్నా నేను, మా పెద్ద ఆయన ఓడిపోయాడు నిజమే, మేము ఎక్కడికి పారిపోలేదు, మా పెద్ద ఆయన పారిపోలేదు. మెయిన్ సర్వేపల్లికి జీవితం అంకితం చేశాడు. ఈసారి మీరు ఓడిపోతే మీ నాయకుడు ఎక్కడికి పోతారో కొంచెం జాగ్రత్తగా చూసుకోండి అని సెలవిస్తాం వాళ్ళకి కూడా.
సార్, మీరు ఇందాక మాట్లాడుతూ ఇంకేముందిలే 2 నెలలే మీ పాలన అని చెప్పి వాళ్ళకి చెప్పారు అని అంటున్నారు.
అవును,
అంటే 2 నెలల తర్వాత తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందని చెప్పి భావిస్తున్నారా?
ఖచ్చితంగా 100% టీడీపీ జనసేన అలయన్స్లో 150కి పైగా స్థానాలతో నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం అవుతారు. మా పెద్ద ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ మంత్రి పదవి చేపడతారు. ఖచ్చితంగా అధికారంలోకి టీడీపీ అండ్ జనసేన అలయన్స్గా రాబోతుంది.
ఏంటి సార్ అంత కాన్ఫిడెంట్ ఏంటి? ప్రజలు అంత మార్పు ఉందా?
కాన్ఫిడెన్స్ ప్రజలు చాలా వరకు 100% మార్పు ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ వీళ్ళ వల్ల భయపడి బయటికి రావట్లేదు. కానీ జనాలు అందరూ ప్రతి ఒక్కరు కానీ ముసలి కానించి చిన్న పెద్ద ప్రతి ఒక్కరు సైకో పోవాలి, సైకిల్ రావాలి అంటున్నారు. ఇంకొక 4 రోజులు అయితే ఎలక్షన్ కోడ్ కూడా దగ్గరికి వచ్చేసింది.
ఓకే.
ఇంకా పూర్తిగా క్లీన్ స్వీప్ చేస్తారు సర్వేపల్లి మొత్తం మీద. మా గ్రామంలోనే ఎలక్షన్ కోడ్ ఉండగానే 70 కుటుంబాలు స్వచ్ఛందంగా టీడీపీలో జాయిన్ అయ్యాయి మొన్న.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నుంచే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి 70 కుటుంబాలు.
నకిలీ చేరికలు జరుగుతున్నాయి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు.
వాళ్ళకి అలవాటు కదా అది. ఏ భయం లేకపోతే ఎందుకు అలా సంకలు గుద్దుకోవడం అంటున్నారు. వాళ్ళకి మా పెద్ద ఆయన కాడికి చేరికలు జరుగుతున్నాయి టీడీపీలో అంటున్నారు. సరే, నకిలీ అయినప్పుడు మీకు భయం దేనికి, మీరు ఎందుకు అలా సంకలు ఎగరేసుకుంటున్నారు? మా నకిలీ అయింటే మీరు ఎందుకు అలా గుద్దుకుంటున్నారు? మీరు ఫ్లెక్సీల్లో ఉన్న వాళ్ళకి కండువాలు వేసి కప్పించుకొని మంత్రి పదవిలో ఉన్నారని చెప్పేసి కొంచెం పరువు పోతుంది అని చెప్పి అలా అనుకుంటున్నారు మీరు.
సార్.
స్వచ్ఛందంగా 70 కుటుంబాలు మా ఊర్లోనే స్టార్టింగ్ మా ఊరు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో 70 కుటుంబాలు చేరాయి. ఇక్కడి నుంచి 50, 70 అలా తగ్గకుండా రోజు రోజుకు రోజు రోజుకి పెంచుకుంటూ పోతున్నారు. ప్రతిరోజు పేపర్లోనూ చూస్తున్నారు, ఆ ఊరు నుంచి, వెంకటాచలం నుంచి, ముత్తుకూరు నుంచి ఇలాగా చేరికలు బాగా ఉన్నాయి.
సార్.
తప్పకుండా భారీ మెజార్టీతో మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలుస్తారు, మంత్రి పదవి చేపడతారు.
ఓకే అంటే ఆ ప్రజల్లో మీకు అది కనబడిపోతూ ఉంది సార్.
కనపడిపోతుంది ఎక్కడికి వెళ్ళినా.
జిల్లా వ్యాప్తంగా ఏ ఒక్కరిని అడిగినా, ఏ పార్టీ వాళ్ళని అడిగినా సోమిరెడ్డి గారు లాంటి హార్డ్ వర్కర్ మరొకరితో పోల్చలేము అంటారు.
అవును
అంతటి గొప్ప నాయకుడు, మీరు అన్నారు విజన్ ఉన్న నాయకుడు అన్నారు, కార్యకర్తలు పట్టించుకునే నాయకుడు అన్నారు.
అవును అవును,
ఎన్ని గొప్ప క్వాలిటీస్ ఉన్న నాయకులు ఎందుకు ఆయనకి ఎలక్షన్లో ఎన్ని ఎదురు దెబ్బలు తగులుతున్నాయి?
అదే చెప్పాను కదా ఇందాక, ఎదురు దెబ్బ. ఎందుకంటే ఒక విజన్ ఉన్న నాయకుడు అంతలా గొప్ప రాముడే అరణ్యవాసం చేయక తప్పలేదు కదా. మా నాయకుడు కూడా అలాగే పరీక్షిస్తున్నాడు దేవుడు.
అరణ్యవాసం పూర్తయినట్టే, ఇంకా ఇంకా పట్టాభిషేకం ఉందంటారు
అయిపోయినట్టే, ఇంకా పట్టాభిషేకం దగ్గరలోనే ఉంది.
సార్.
తప్పకుండా మీరు కూడా అందరూ వచ్చి ఆ పట్టాభిషేకం చూడాలి.
ఓకే సార్. సార్, ఇంతకీ మీ గౌడు కుల కమ్యూనిటీకి ఏ ప్రభుత్వ హయాంలో బాగా పనులు జరిగాయి
మా గౌడు కుల కమ్యూనిటీకి అంటే ఎన్టీ రామారావు గారి నుంచి స్టార్ట్ అయింది.
సార్?
నాకు అప్పుడు సరిగ్గా తెలియదు కాబట్టి పెద్దవాళ్ళు చెప్తే విన్నాను అన్నమాట. ఎన్టీ రామారావు గారి హయాంలో అంగడి తీసుకురావడం కానీ, కళ్ళు గీత కార్మికులకి సైకిళ్ళు ఇవ్వడం కానీ, నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో సైకిళ్ళు ఇచ్చారు.
ఓకే.
వీళ్ళకి అమ్ముకునే విధానానికి వీళ్ళకి లైసెన్సులు ఇవ్వడం కానీ అన్నీ టీడీపీ ప్రభుత్వంలోనే జరిగేది. వైసీపీ ప్రభుత్వంలో జరిగింది ఏం లేదు. పక్కన తెలంగాణ ప్రభుత్వంలో మొన్నటిదాకా నీరా కేఫ్ వచ్చింది. గౌడు కులానికి సంబంధించి నీరా కేఫ్లు ఓపెన్ అయ్యాయి. వాళ్ళకి ఇన్సూరెన్సులు కానీ ఏమన్నా ఇబ్బంది జరిగినప్పుడు అలవెన్స్ అలాంటివి చాలానే ప్రవేశపెట్టారు అక్కడ. అంటే మన గౌడు కులానికి చెందిన అతను మంత్రి పదవిలో ఉన్నాడు కదా, శ్రీనివాసులు గౌడ్ అని ఉన్నారు. అదే మన ఆంధ్రప్రదేశ్లో ఎవరు పట్టించుకున్న అనుభవం
ఏ మంత్రిత్వ శాఖ కూడా మీకు అనుకూలంగా లేదు
అనుకూలంగా లేదు ఈ వైఎస్ఆర్ ప్రభుత్వంలో.
వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం. Okay sir. Sir, present మీ తోటపల్లి గూడూరు మండలంలో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ ఎలా ఉంది? అంటే చంద్రమోహన్ రెడ్డి గారి వేరే అభిమానిగా చెప్పండి.
తప్పకుండా చంద్రమోహన్ రెడ్డి గారి అభిమానిగా కాకుండా అతను భక్తుడిగా కూడా చెప్తాను.
Okay sir.
ఖచ్చితంగా ఈసారి మన 15,000 తగ్గకుండా మెజార్టీ మన తోటపల్లి గూడూరు మండలం అందిస్తుంది.
ఓకే సార్, మీరు అన్నారు ఇప్పుడు ఒక సామాన్య న్యూట్రల్ పీపుల్గా చెప్పండి, నిజంగా 15,000 ఓట్లు మెజార్టీ వచ్చే అవకాశం ఉందా మీ నాయకుడు?
ఖచ్చితంగా. ఎందుకని ఖచ్చితంగా చెప్తున్నా అంటే, ఈ మా ఊర్లోనే చూసుకోండి, సపోజు 2019 ఎన్నికల్లో 300 మైనస్ వచ్చింది.
Okay sir.
2024 ఎలక్షన్లో కంపల్సరీ 550, 600 ప్లస్ వస్తుంది. అలాగా అలా క్యాలిక్యులేట్ చేసుకుని అలాగ అన్ని ఊర్లు అలాగ ఉండకపోయినా కొన్ని ఊర్లలో ఈ చేరికలను బట్టి మేము బయట తిరుగుతూ ఉంటాం కాబట్టి మా బంధువర్గాలని వాళ్ళని వీళ్ళని కనుక్కుంటే అందరూ ప్లస్గానే ఉన్నారు. మన సోమిరెడ్డి గారికి అనుకూలంగానే మాట్లాడతారు.
మీ గౌడ సామాజిక వర్గానికి చెంది సర్వేపల్లి నియోజకవర్గంలో దాదాపు 60,000కు పైగా ఓట్లు ఉన్నాయి.
ఉన్నాయి.
మరి ఈసారి మీ గౌడ సామాజిక వర్గ మద్దతు ఎవరికి బలంగా ఉంటుంది?
ఈసారి ఖచ్చితంగా సోమిరెడ్డి గారికే ఉంటుంది.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా మీ గౌడ కులానికి సంబంధించిన ప్రజాప్రతినిధులు ఉన్నారు, వాళ్ళు ఏమైనా రియలైజ్ అయ్యి సోమిరెడ్డి గారి వైపు చూసే అవకాశం ఉందా?
ఉన్నారు కానీ అంత గుర్తింపు లేదు. ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే ఈ ఎలక్షన్ బాగా దీనికి మాకు చాలా ఇంపార్టెంట్ ఎలక్షన్. మేమేం చేస్తామంటే, మేము మా కమ్యూనిటీలో మేము ఒక ముఖ్యులుగా ఒక 5 మంది, శ్రీనాథ్ అన్న కానివ్వచ్చు, రాజేష్ అన్న కానివ్వచ్చు, మాలో మదన్ కానివ్వచ్చు, ఇంకా చాలా మంది ఒక 5-6 మంది ఉన్నారు. మేమందరం ఏం చేస్తున్నాం అంటే ఒక టీమ్గా ఏర్పడి ఒక 50 మందిగా అలాగే ఏర్పడి మా గౌడ్ కమ్యూనిటీ సర్వేపల్లి మొత్తం మీద ఎక్కడెక్కడ ఉన్నారు ఏంటి మా కమ్యూనిటీని అంతా ఒకసారి మాట్లాడి వాళ్ళతో దగ్గరగా చేసుకొని.